Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో బ్రెడ్ మిల్క్ కూడా రెడీ. ఏంటి ఈ రెసిపీ అనుకుంటున్నారా? మీరే ట్రై చేసి చెప్పేసేయండి. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు. భలే ఉంది కదా, ఫ్రైడ్ అయితే బాగా అయ్యింది. సరేనా? ఫస్ట్ అయితే మీ దగ్గర ఉన్న గీ కానీ కొంచెం ఆయిల్ క్వాంటిటీ కానీ బాగా హీట్ ఎక్కిన పెనం పైన వేసేయండి. ఇలా హీట్ అయిన తర్వాతనే మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేయండి. దీనికి కావలసిన ముందుగా ఇంగ్రీడియంట్స్ బ్రెడ్, మిల్క్, మీకు నచ్చితే షుగర్, లేదంటే మీ ఇంక ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా సరిపోతుంది. మొత్తానికైతే పెనాన్ని బాగా హీట్ చేసాంగా. తర్వాత బ్రెడ్ వేసి దాన్ని బాగా కాలేంత వరకు ఉంచండి. అటు ఇటు కలుపుతూనే ఉండండి మాడిపోకుండా, సరేనా? బాగా క్రిస్పీగా ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీగాను అండ్ స్మూతీగాను నోట్లోకి వెళ్ళిపోతుంది. భలే ఉంటుంది ఈ రెసిపీ, సరేనా? మొత్తానికైతే మన రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా అటు ఇటు కలుపుతూనే ఉండండి వీలైనంత వరకు. ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. నా వీడియోస్ మీకు నచ్చట్లేదా అది కూడా నాకు చెప్పచ్చు. మీరు ఎటువంటి సజెషన్స్ అయినా నాకు ఇవ్వచ్చు. మొత్తానికైతే మన రెసిపీ రెడీ అయిపోతుంది. సండే స్పెషల్గా ఈవినింగ్ టైంలో ఇలా ఇంట్లో ఉన్న వాటితోటి ప్రిపేర్ చేసేయండి. మొత్తానికైతే మన ఇంగ్రీడియంట్ రెడీ అయిపోతుంది. బాగా హీట్ అయిందిగా. మొత్తానికైతే బాగా ఫ్రై అయ్యింది చూడండి, భలే ఉంది కదా. నాకైతే మంచిగా ఉంది, సరేనా? ఇప్పుడైతే మన ఇంట్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీని బాగా ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే మంచిగానే చేస్తున్నాను అనుకుంటున్నా. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇలా బాగా వేగిన తర్వాత పాలు వేసుకొని కొంచెం సేపు బాయిల్ అయినంత వరకు ఉంచండి, సరేనా? ఇప్పుడైతే భలే ఉంది కదా. వావ్, నాకైతే భలే ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా నాకు ట్రై చేసి చెప్పాలి మరి. ఇంకెందుకు ఆలస్యం, ఈ కూల్ కూల్ వెదర్లో హాట్ హాట్గా మంచి రెసిపీని చేసేసేయండి. ఇప్పుడైతే భలే ఉంది, మంచి రెసిపీ కూడా అండ్ హెల్దీ కూడా. ఫైనల్గా అయితే మన రెసిపీ రెడీ అయిపోయే స్టేజ్కి వచ్చింది చూడండి. బాగా కుక్ అయింది కదా అండ్ కలర్ఫుల్గా కూడా ఉంది కదా. ఫైనల్గా అయితే మన రెసిపీ టేస్ట్ చేసేద్దాం. మీకు కూడా నచ్చినట్లయితే ఇప్పుడే వెంటనే ప్రిపేర్ చేయండి. మరియు నాకు ఇంకా ఎటువంటి రెసిపీస్ కావాలన్నా మీరు నాకు కామెంట్ చేసేయచ్చు. ఫైనల్గా నేను సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకున్నా. తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త, ఇది మెల్ట్ అయిపోయడానికి చాలా సులభంగా మెల్ట్ అవుతుంది. అందుకనే తీసుకునేటప్పుడు కొంచెం నెమ్మదిగా ట్రై చేయడానికి తీసుకోండి. ఫైనల్గా అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.